నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చోటు చేసుకున్నటువంటి మద్యం కుంభకోణం ప్రస్తుతం అయితే గనక సంచలనంగా మారింది. మరి ఈ క్రమంలోనే ఏదైతే గనక రాజంపేట పార్లమెంట్ సభ్యుడు YCp నేత మిథున్ రెడ్డి పాత్ర కీలకంగా ఈ అంశంలో ఈ కుంభకోణంలో ఉంది అనేటువంటి అభియోగ నేపథ్యంలో మరి ఆయన పైన సిఐడి కేసు నమోదు కావడం, ముందస్తు బెయిల్కి వెళ్ళినటువంటి క్రమంలో న్యాయస్థానం కూడా ఆయనకి ముందస్తు బెయిల్ పిటిషన్ని కొట్టేసినటువంటి పరిస్థితి. మరి ఈ పరిణామాలతోటి మిథున్ రెడ్డి అరెస్ట్ అనేటువంటి ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ జరుగుతున్నటువంటి పరిణామాలని ఎలా చూడాలి, మరి మిథున్ రెడ్డి అరెస్ట్కి ఏ మేరకు అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణం అనగానే మిథున్ రెడ్డి నుంచి ఒక ప్రకటన చూసాము. నా మీద ఆరోపణలు చేస్తున్నారు, నా మీద అభియోగాలు మోపుతున్నారు, కానీ ఒక్కటైనా నిరూపించే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి. మరి ఆ ప్రకటన చేసి 3 రోజులు కాలేదు, ఈలోపే ఆయన ముందస్తు బెయిల్ కావాలని చెప్పేసి అని కోర్టుకు వెళ్ళడం, కోర్టు ఆ పిటిషన్ కొట్టేయడం, మరి సిఐడి చేతికి కూడా ఈ అంశంలో కీలకమైనటువంటి ఆధారాలు దొరికినాయి, ఇక ఆయన అరెస్టుకి రంగం సిద్ధమవుతోంది అన్నటువంటి వార్తలు అయితే వినిపిస్తా ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే ఇవాళ లిక్కర్ మాఫియా ఏది జగన్మోహన్ రెడ్డి హయాంలో డిస్టిలరీలను కబ్జా చేశారు. కేవలం 6 డిస్టిలరీకి మాత్రమే 63% ఆర్డర్లు ఇచ్చారు. అంటే బెదిరించి మిథున్ రెడ్డి అక్కడ రాయలసీమలో డిస్టిలరీలు, ఆయన ఎవరో ఎస్పీవై రెడ్డి అల్లుడిది డిస్టిలరీ కబ్జా చేశారని, విజయసాయి రెడ్డి అసలు అవ్వాన్ డిస్టిలరీస్ అని ఒక డిస్టిలరీస్ పెట్టడం, విశాఖ డైరీ వాళ్ళ డిస్టిలరీ కబ్జా చేయడం, మొత్తం ఒక 6 డిస్టిలరీలు వీళ్ళ చెప్పు చేతుల్లోకి తీసుకుని వీళ్ళే మద్యం తయారీ, ఏది చీప్ లిక్కర్, వీళ్ళే దాని సరఫరా, వీళ్ళే దాని విక్రయాలు, అది కూడా క్యాష్ ఓన్లీ. అంటే ఆన్లైన్ పేమెంట్స్ తీసుకోకుండా వాళ్లే తయారు చేయటం, వాళ్లే వాటిని డిస్ట్రిబ్యూట్ చేయటం, వాళ్లే వాటిని అమ్మడం అన్నమాట. అంటే 1,00,000 కోట్ల మద్యం అమ్మారని 5 ఏళ్లలో 1,00,000 కోట్ల మద్యం అమ్మితే 99,600 కోట్లు క్యాష్. ఇది ఏ రాష్ట్రంలో జరిగిందా? ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత దాని వర్త్? 100 కోట్లు ఏమో ముడుపులు తీసుకున్నారు అనే దాని మీద కదా కవితను అరెస్ట్ చేసింది. అసలు ఢిల్లీ సీఎంనే అరెస్ట్ చేశారు, డిప్యూటీ సీఎంని అరెస్ట్ చేశారు, మనీష్ తివారీ, అరవింద్ కేజ్రీవాల్. మనీష్ తివారీ అయితే అసలు నీకు ఏళ్ల తరబడి జైల్లో ఉన్నాడు. ఆయన భార్య చావు బతుకుల మధ్య ఉంటే అప్పుడు ఏదో వదిలేరు బెయిల్ పైన. దానికన్నా 100 రెట్లు ఎక్కువ స్కామ్ ఇది. ఏది? ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం. ఆ రోజు అనేక మంది కేంద్రానికి ఉత్తరాలు కూడా రాశారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా 100 రెట్ల స్కామ్ ఇక్కడ జరిగింది. అదేంటి అది మంచి కొంతవరకు మామూలు మద్యమే, వాళ్ళేమో చీప్ లిక్కరు, ఇంకా శాంతం తయారు చేయలేదు, ఇంకా శాంతం అమ్మలేదు, కేవలం పాలసీ మేకింగ్లో జరిగిన అవినీతి అది. ఇది ఇది పాలసీ లేకుండానే దోపిడీ ఇక్కడ కనపడుతోంది. కేసుకి 250 నుంచి 400 ముడుపులు ఈ కంపెనీల దగ్గర నుంచి ఒక బ్రాందీ కేసు లేకపోతే ఒక బీర్ కేసు 250 నుంచి 400 ముడుపులు తీసుకున్నారంటే ఆ ముడుపులు కూడా ఎలా గంటల లెక్కన, రోజుల లెక్కన, రోజుకు 2 కోట్లు వసూలు చేశారంట. 30 రోజులకి 60 కోట్లు. అరే 60 నెలల్లో మరి 3,113 కోట్లు వసూలు చేశారు. వాసుదేవరెడ్డి ఆ రోజు బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, అతనే ఈ ఎక్సైజ్ శాఖ 2 పదవులు అతనే తీసుకుని, అతను ఎక్కడో ఉన్నాడు రైల్వేస్లోనో ఎక్కడో ఉన్నాయని ఇక్కడ తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద అప్పచెప్పి, అతను కొన్నాడు కొన్ని భూములు జగ్గయ్యపేటలో అని, వాళ్ళ మాంగారు కొన్నారని. అది పెద్ద అసలు మీడియాలో కథనాలే కథనాలు. నానక్రామ్ కూడా హైదరాబాద్లో క్యాష్ పట్టుబడితే శరత్చంద్రారెడ్డి డబ్బులని అంటే అసలు రాజ్ కసిరెడ్డి దీని సూత్రధారి అన్నారు. ఎవరు చెప్పింది? విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి నిన్నదాకా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాడు, A2. అతను అసలు ఏంటి, గుంటూరు సిఐడి కార్యాలయానికి ఏదో వేరే కేసులో ఎంక్వైరీకి పిలిపిస్తే కేవీ రావుని బెదిరించి 3,600 కోట్ల షేర్స్ సుబ్బారెడ్డి కొడుకు అది మార్చుకోవటం, అరవిందోకి వాటి పరం చేయడం, ఆ కేసులో అతను పిలిపిస్తే దానికి విక్రాంత్ రెడ్డిని ఫిక్స్ చేశాడు. అది వేరే విషయం. లిక్కర్ మాఫియా కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అన్నాడు. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరతను? అతను ఏ పోస్ట్ ఇచ్చారు? IT సలహాదారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అడ్వైజర్గా అతను ఏదైనా IT కంపెనీలు తీసుకురావాలి, IT ఉద్యోగాలు. లిక్కర్కి ఆయనకి ఏంటి సంబంధం? ఇప్పుడు నువ్వు అడిగే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, నన్ను ఎవరిని ముందు అరెస్ట్ చేస్తారు? కసిరెడ్డి రాజునా, మిథున్ రెడ్డినా? ఇప్పుడు సాయిరెడ్డి మళ్ళీ వచ్చాడు, ఏది ఇవాళ రేపో మళ్ళీ ఎంక్వైరీకి పిలిచారు, నోటీసులు పంపారు. మరి ఏం చెబుతాడో చూడాలా. ఏది లోపలికి వెళ్ళి మాట్లాడుతుంది ఒకటి, బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఇంకేం ఫిక్స్ చేస్తాడో తెలియని పరిస్థితుల్లో ఇవాళ మిథున్ రెడ్డి పాత్ర ఫిక్స్డ్. ఏది పూర్తి సాక్ష్యాధారాలతో ఇవాళ ఏసీబీ దగ్గర అన్నీ ఉన్న నేపథ్యంలో అతన్ని గోదావరి జిల్లాలకు ఇన్ఛార్జిగా పెట్టారు. Peddireddy రామచంద్రారెడ్డి అసలు అతనేంటి, అతనే ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని డమ్మీంగ్ చేసి దోచేశారు. ఆ కుటుంబం మొత్తం రాయలసీమ అంతా దున్నేశారు. అదేగా 14 లక్షల ఎకరాలు కబ్జా అంటే ఆ నిషిద్ధ భూముల జాబితా నుంచి 22A తప్పించి నీకు 9 లక్షల ఎకరాలు అసలు లాగేసుకున్నారు.
దాంట్లో నీకు 5 లక్షల ఎకరాలు ఎస్సీ ఎస్టీ బీసీ అసైన్డ్ అని, 25,000 ఎకరాలు అసలు రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. మదనపల్లి ఫైల్స్ తగలబెట్టారా? ఇది ఇప్పుడు అక్కడ ఆ ఫైళ్ళు తగలబెడితే ఇద్దరు ఆర్డీఓల సస్పెన్షన్. కాకపోతే ఈ లిక్కర్ ఫైళ్ళు మాత్రం పాపం తగలబెట్టాలని చూసినా కుదిరినట్లు లేవు. మరి ఆ ఫైళ్లలో మొత్తం ఇవాళ ఏసీబీ దగ్గర ఉన్న నేపథ్యంలో ఏ డిస్టిలరీని మిథున్ రెడ్డి బెదిరించాడు, ఏ డిస్టిలరీని కబ్జా చేశాడు, ఈ జే బ్రాండ్స్ ఏది boom boom, president medal, Amaravati, power star, special status, వాటికి పెట్టిన పేర్లు కూడా మామూలు పేర్లు పెట్టలా. ఆ లిక్కర్ వెనక సూత్రధారి బయటపడాలంటే మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే తప్ప బిగ్ బాస్ ఎవరో బయటికి రారు. అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ రేపటి బిగ్ బాస్ అరెస్ట్కి గ్రౌండా? చూడాలా ఏం జరుగుద్దో చూడాలా, కూటమి ఏ విధంగా మరి మెలికలు తిప్పుతుందో చూడాలి.
సరే, అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే మేమే తప్పు చేయలేదు, మా మీద రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతుంది కూటమి ప్రభుత్వం, అందుకే అక్రమ కేసులు బనాయిస్తూ ఉంది మా మీద అని చెప్పేసి అని చెప్తా ఉన్నటువంటి వీళ్ళు ముందస్తు బెయిల్ కావాలని చెప్పేసి అని కోర్టులకు వెళ్ళడం, మరి కోర్టులో కూడా ఎదురు దెబ్బలు తగలడం, ఈ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే కోర్టులు చాలా సీరియస్గా ఉన్నాయి. ఏది వాళ్ళు కూడా బాధితులేగా, ఎవరు జడ్జీలు కూడా బాధితులే, వీళ్ళు జడ్జీల మీద కూడా పోస్టులు పెట్టి పారేశారు రకరకాలుగా. ఈ పరిస్థితుల్లో అవినీతి కుంభకోణాలలో చిక్కుకున్న వాళ్ళకి బెయిల్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేవు. ఏది మనం చూసాం, వరుస పెట్టి వీళ్ళంతా కూడా ఎవరైతే అవినీతి కుంభకోణాల్లో వీళ్ళ పాత్ర ఉంది అనుకున్నారో, వాడు వెంకటరెడ్డి అడిగాడు కదా పోలార్ బేర్, ఏది ఆ మైనింగ్ కార్పొరేషన్, అది ఒక 19,000 కోట్ల స్కామ్. అటు ఇసుక, లాటరైట్, రెడ్ కలర్ గ్రానైట్ మొత్తం దోచేశారు గనులన్నీ కూడా. కానీ ఎంక్వైరీ మరి జరుగుతూనే ఉంటుంది. బెయిల్ ఏదో ఇచ్చినట్టున్నారు, ఇచ్చినా కూడా ఇప్పుడు ముందస్తు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదనమాట. అవినీతి కుంభకోణాల్లో విచారణ ఎదుర్కోవాల్సిందే, ఎవరైనా విచారణ ఎదుర్కోవాల్సిందే. కాకపోతే బెయిల్ అనేది ఎక్సెప్షన్, ఏది జైలు అనేది తప్పదు. జైలుకి బదులు బెయిల్ ఇవ్వడం అనేది అది మరి మానవ హక్కుల కిందకే వస్తుంది. ఇతను మిథున్ రెడ్డి అరెస్ట్ మాత్రం తథ్యం.
Thank you.